ఆదిత్య భోజనం చేయలేదని చెప్పి ఆనంది ఆదిత్య కోసం భోజనం తీసుకుని వస్తుంది. తీసుకుని వచ్చి, ఏంటి ఆదిత్య గారు మీరు భోజనం చేయడానికి రాలేదని చెప్పి డైనింగ్ టేబుల్ నాకు చెప్పింది. ఇదిగో ఈ బువ్వేమో ఆదిత్య గారి దగ్గరికి వెళ్ళాలనుంది అన్నది. అందుకే నేను మీకోసం ఎక్కడికే బువ్వ తీసుకువచ్చిన అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు బువ్వ తినకుండా అలా ఉండకూడదు, దిగులుగా ఉన్నారేంటి, ఏమైనా బాధ ఉందా మనసులో అని చెప్పి అడుగుతుంది. అది వినగానే ఆదిత్య అయితే, ఏంటి ఆనంది నువ్వు కూడా అలా ఉన్నా, నీ మనసులో ఏదైనా బాధ ఉందా అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా, అదేంటి ఆదిత్య గారు అలా ఎందుకు అడిగారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఆదిత్య ఎలా అంటూ ఉంటాడు, మరి నీ మాటల్లో కూడా తేడా ఉంది కదా ఆనంది అని చెప్పి అంటూ ఉంటుంది. బాధ అనేది ఎప్పుడు ఉండేదే, మనం సరిదిద్దుకుంటే అది పోతుంది ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, నీలో నాకు నచ్చిన ఒక్క విషయం ఏంటో తెలుసా? ఆ పాజిటివ్ ఏటిట్యూడ్. ఆ పాజిటివ్ యాటిట్యూడే నువ్వు అంటే నాకు ఇష్టం. ఎందుకంటే ప్రతి దాన్ని కూడా నువ్వు పాజిటివ్గానే తీసుకుంటావు. అందుకే నిన్ను చూస్తే నాకు ముచ్చటేస్తుంది, నీతో మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది చాలా సంతోషిస్తుంది. ఏంటి ఆదిత్య గారు, బాధలు అనేవి అందరికీ ఉంటాయి, వాటిని ముందుకు నెట్టేస్తేనే మనం మళ్ళీ ప్రశాంతంగా ఉండగలమని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే సరేలే ఇప్పుడు ఏమైంది అని చెప్పి అంటాడు. ఏదైతే అది అయింది కానీ మీరు మాత్రం ముందు బువ్వ తినాలి అని చెప్పి అంటుంది. లేదు ఆనంది నాకు తినాలని లేదు, అందుకే రాలేదు, నేను తినను అని చెప్పి ఆదిత్య అంటాడు. అది విని ఆనంది చాలా బాధపడుతుంది. If you like this video please subscribe.